ఏం ఆట చింటూ అది? చింటూ, ఏంటి అది? ఏంటిది? దేంతో ఆడుతున్నావు? చూపించు, చూపించు. చింటూ, ఏది అది? ఏముంది? చూపించు, చూపించు. ఏదిరా అది? అమ్మా, జాలితో ఆడుతున్నావా? ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చినావు దాన్ని? ఆ చింటూ, చింటూ, అబ్బా, పిచ్చిగా ఆడుతున్నాడు పోరడు. ఏం ఆడుతున్నావు నాన్నా? అద్దు, పండ్లు కట్ అయిపోతుంది, కోసుకుపోతుంది అది. చింటూ, ఏమి వినపడతలే పోరడికి. చింటూ, ఏది? నోట్లో చూద్దాం, చూద్దాం. రాలే, జాలేది, జాలేదిరా. అరే, నోట్లో పెట్టుకున్నాడు, కట్టున్నాడు వీడు. అగ్గో, అమ్మా, హుషారు. చింటూ, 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 కింద పడి, కింద పడి, కింద పడి, పడే, పడేరా. బాగుందా చింటూ? దాంతో ఆట బాగుందా? ఇగో తోక ఊపుకుంటూ. పడే, ఇక్కడ పడే. ఎవరు వస్తుర్రు? బాయ్ శ్రీకాంత్ బాయ్ లేడాడు, పోయిండు బయటికి. చింటూ, అయ్యా, పడిపోయింది, పడిపోయింది పోరడిది. ఎందుకు వాగుతున్నావు? ఏమైంది? తీసుకో, జాలి తీసుకో. ఏడ తెచ్చినావు ఆడ పెట్టేసిరా పో, పో. ఇక్కడ చింటూ, మళ్ళీ పోయి చూస్తావు. ఇలా. ఇగో, ఇగో చింటూ, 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 ఇగో. ఏమో చేస్తుండబ్బా పోరడు. ఏం చేస్తున్నావు? కోతులు వచ్చినాయి. ఇగో కోతి, కోతి వచ్చింది. పెట్టరా, పెట్టరా. కోతి, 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 కోతి ఉందా? ఆ పాప నిలబడింది అగో చూడు. ఎవరు ఆ పాప? ఆ చింటూ, ఎవరు? ఎవరు? పాపను పిలు, పిలు. బాబు.